నమస్తే, welcome to V S B news. ఈ రోజు రాజమహేంద్రవరంలో పాత్రికేయ మిత్రులను ఉద్దేశించి గోరంట్ల మాట్లాడుతూ ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాలను ప్రభుత్వం నామమాత్రంగా నిర్వహించి ప్రతిపక్షాల గొంతు నొక్కే విధంగా వ్యవహరించిన తీరు చాలా బాధాకరమని అన్నారు. టీటీడీ సహకారంతో ఆలయాల అభివృద్ధికి నియోజకవర్గంలో నూట పదిహేను దేవాలయాలకు పదకొండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు మంజూరైనట్లు, అంతేకాకుండా పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నామని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా పేర్కొన్నారు. ఈ క్రమంలో శనివారం నాడు రాజమహేంద్రవరం ప్రకాశం నగరం ఎమ్మెల్యే కార్యాలయం నందు తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఆలయాల నిర్మాణంలో భాగంగా విడుదలైన నలభై ఐదు లక్షల నలభై నాలుగు వేల రూపాయల చెక్కులను ఎమ్మెల్యే రాజా చేతుల మీదుగా ఆలయ కమిటీ సభ్యులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గంలో ఆధ్యాత్మిక శోభను మరింత తీసుకురావటానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని, తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవాణి ట్రస్ట్ ద్వారా రాజానగరం మండలంలో నలభై ఆరు ఆలయాలను, కోరుకొండ మండలంలో ముప్పై ఎనిమిది ఆలయాలను, సీతానగరం మండలంలో ఇరవై ఎనిమిది ఆలయాలను, రాజమహేంద్రవరం రూరల్లో మూడు ఆలయాలకు చర్యలు తీసుకున్నామని, మొత్తంగా నూట పదిహేను ఆలయాలను ఒక్కొక్క ఆలయాన్ని పది లక్షల రూపాయల చొప్పున నిర్మిస్తున్నామని, అందులో భాగంగా నామవరం శ్రీకృష్ణ ఆలయ నిర్మాణానికి ఆరు పాయింట్ ఏడు రెండు లక్షలు, కొత్త తుంగపాడు శ్రీ విఘ్నేశ్వర ఆలయ నిర్మాణానికి ఎనిమిది లక్షలు, సంపత్ నగరం సీతారామాలయానికి ఎనిమిది లక్షలు, శ్రీ వెంకటేశ్వర ఆలయ ధర్మాణానికి ఎనిమిది లక్షలు, జంబుపట్నం శివాలయం ఆలయ నిర్మాణానికి ఎనిమిది లక్షలు, కూనవరం శ్రీకృష్ణ ఆలయ నిర్మాణానికి ఆరు పాయింట్ ఏడు రెండు లక్షల రూపాయలను ఆలయ కమిటీ సభ్యులకు అందచేయడం జరిగిందని పేర్కొన్నారు.
అన్ని రంగాలని నిర్వీర్యం చేశారు. ఆఖరికి బొగ్గన గారు చెప్పి ఆయన ఒక అప్పుల అప్పారావు, అప్పులు తేవడం కోసం ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు తిరిగితే ఆయన చేసింది ఏం లేదు. ఇవాళ కాంట్రాక్టర్లు రోడ్డు మీద అల్లరి చేస్తూ ఉన్నారు విజయవాడ సెంటర్లో, మా బిల్లులు ఇవ్వండి బాబోయ్ అని. హైకోర్టు ముట్టికాయలు వేస్తుంది, రండి ఫైనాన్స్ సెక్రటరీ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రండి కోర్టుకు రండి అని చెప్పే పరిస్థితిలో ఉన్నారు. ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు నువ్వు అప్పు తెచ్చి ఏం చేసావు? సంక్షేమం అన్నావు, పోనీ సంక్షేమం సరిగా అమలు చేసావా? మేము ఎత్తి చూపుతున్నాం స్పెసిఫిక్గా వివిధ రాష్ట్ర ప్రాయోజిత పథకాలతో కేంద్ర ప్రాయోజిత పథకాలు మిళితమై ఉన్నాయి. అమ్మఒడి అన్నావు, ఎన్నికల ముందు ఎంతమందికైనా ఇస్తాను అమ్మ చెల్లి అని బుగ్గలు నిమిరావు, వచ్చాక ఎంతమందికి ఇచ్చావు? ఒక్కళ్ళకన్నావు.
ఎన్ని లక్షల మంది బిడ్డలు చదువుతున్నారు, ఎంతమందికి ఇచ్చావు? ఎనభై ఆరు లక్షల మంది అకౌంట్లో ఉంటే నువ్వు ఇచ్చింది ఎంత? పదిహేను వేలు అన్నావు, దాన్ని పన్నెండు వేలు చేసావు. అంకెల గాడి చెప్తే చేసింది ఏంటి? బిడ్డకు నువ్వు వేయకపోతే వాళ్ళు చదువుకొని చదువు మానాలా? విదేశీ విద్య నాలుగు సంవత్సరాలు గుర్తు రాలేదా? తెలుగుదేశం హయాంలో ఐడెంటిఫై చేసిన ఫేమస్ యూనివర్సిటీలో విదేశాల్లో చదువుకున్న దళితులు, బలహీన వర్గాలు కానీ పేదవాళ్ళందరూ కూడా అవకాశాలు ఇస్తే పది నెలల బిట్టి మాత్రం మూడు వందల డెబ్బై మందికి ఇచ్చేవారు. నాలుగు వేల తొంభై ఏడు మందికి తెలుగుదేశం విదేశీ విద్యకు అవకాశం ఇచ్చింది. ఆఖరికి ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి, ఎన్నికల ముందు గుర్తుకొస్తున్నాయి పాపం ఆయనకి. అన్నింటి దగా చేసావు, నీటిపారుదల రంగానికి దగా చేసావు, పోలవరంలో అంకెల గారడీ చేసి దోసేస్తా ఉన్నావు, మద్యంలో మైనింగ్లో దోపిడీ, భూములు కబ్జాలు, రాష్ట్రాన్ని కుదవబెట్టేశావు. నలభై నాలుగు లక్షల మందికి ఇచ్చాను. నాడు నేడు గొప్పగా చెబుతాడు, అద్భుతాలు చిత్రించావని. పదహారు వేల కోట్ల రూపాయలు నాడు నేడు అన్నారు. అది యానిటీ స్కీమ్, తెలుగుదేశం హయాంలోనే మొదలైంది యానిటీ స్కీమ్. స్కూల్స్ అన్నిటి కూడా రీమోడల్ చేసుకుంటూ రావటం, డిజిటలైజేషన్ చేయటం, అవన్నీ కూడా. నువ్వు ఖర్చు పెట్టిందంత ఏడు వేల నూట అరవై మూడు కోట్లు. ఎక్కడ వేసిన కొంగలు అక్కడే నిర్మాణం కాలే. పేర్లకి డబ్బులు ఖర్చు పెట్టేశాడు మూడు వేల కోట్లు. దోపిడీ. బూట్లు ఇదివరకు ఇవ్వలేదా? కేంద్ర ప్రభుత్వ పథకంలో ఉంటుంది. యూని యూని స్కూల్ డ్రెస్సులు కానీ బూట్లు కానీ నలభై శాతం కేంద్రం ఇస్తుందండి. కోత పెట్టేశాడు. అరుగుల్లో ముప్పై శాతం కోత పెట్టేసి దోపిడీ చేశాడు. విద్యారంగాన్ని నిర్వీర్యం చేశాడు. ద్వారా తప్పుడు ప్రచారం చేయించావు. నీ బడ్జెట్ లెక్కల ప్రకారం నువ్వు ఖర్చు పెట్టరా. దళిత యాక్షన్ ప్లాన్ లేదు, బీసీ యాక్షన్ ప్లాన్ లేదు, మైనారిటీ యాక్షన్ ప్లాన్ లేదు. సర్వాభరణాల నిమిత్తం ఒక రూపాయి ఖర్చు పెట్టానని అన్నిటికీ నవరత్నాలను వంక పెడుతున్నావు. కేంద్రం ఇచ్చిన నిధులు కూడా కబ్జా చేశావు. ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులన్నీ కూడా కబ్జా చేసి స్థానిక సంస్థలు నిర్వీర్యం చేశావు. జడ్పీ ఎంపీ రోడ్లు ఎక్కితే బలవంతంగా ఈడ్చుకెళ్ళి పోలీసు లాకప్పుల్లో పడేస్తున్నావు.
ప్రజాస్వామ్యంలో హక్కులు ఉంటాయి, ఆ హక్కులు కూడా హరిస్తా ఉన్నావు. వాలంటీర్ వ్యవస్థను పెట్టి అధికార దుర్వినియోగం చేస్తున్నావు, ప్రభుత్వ ఖర్చుతో అధికార దుర్వినియోగం చేస్తున్నావు. మీడియాని శాసిస్తావు, నియంత్రిస్తావు. నువ్వేమో దోచుకున్న సొమ్ముతో సొంత మీడియాలు పెట్టి, అనుబంధ మీడియాలు పెట్టి గోబెల్స్ ప్రచారం చేస్తావు.